తన జోలికి ఎవరైనా వస్తే తనలోని అపరిచితుణ్ణి చూస్తారు అంటూ శ్రీనివాస్ వర్మ వార్నింగ్ ఇచ్చారు. కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ హాట్ కామెంట్స్ చేశారు. తాను గాని తన అనుచరులు గాని అవినీతికి పాల్పడితే తన దృష్టికి తీసుకురావాలి అన్నారు. తాను చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను హైజాక్ చేయొద్దు అన్నారు శ్రీనివాస్ వర్మ. తన జోలికి రావద్దని చెప్పిన ఆయన తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్తున్నారు.
నేను కానీ నా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎవరన్నా ఎక్కడన్నా అధికార దుర్వినియోగానికి కానీ అవినీతికి కానీ పాల్పడితే ఒక్క రూపాయి దయచేసి నా దృష్టికి తీసుకురండి అని నేను పత్రికా ముఖంగా కోరుతున్నా. నేను చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు హైజాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఏ విధంగా ఎక్కడ సమాధానం చెప్పాలనేది విషయం నాకు కూడా తెలుసు. నా పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ్యులు సహకారం తీసుకుంటున్నా, చక్కగా సహకరిస్తున్నా, నేను కూడా వారికి సహకరిస్తున్నా. పార్టీలు వేరైనా సోదర భావంతో పనిచేస్తున్నా, కానీ సంబంధం లేకుండా, బాధ్యత లేకుండా, మన ఇన్వాల్వ్మెంట్ లేకుండా తగుదనమ్మా నేను ఉన్నానని వచ్చి నన్ను కెలకడానికి ఎవరన్నా ప్రయత్నం చేస్తే గతంలో చెప్పాను, నాతో అపరిచితుడు బయటకు వస్తాడు అనేటువంటి.